దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. అందరూ బాగున్నారా? మనకు శ్రమ, కష్టము, ఇరుకు, ఇబ్బంది అనేది నిత్యము ఏదో ఒక రూపంలో మనలను దర్శిస్తూనే ఉంటాయి. అయితే ఆ యొక్క శ్రమకాలంలో, కష్టకాలంలో మనము ఎవరిని ఆశ్రయిస్తున్నాము అనేదే చాలా ప్రాముఖ్యమైనటువంటి విషయము. సహజంగా మనుషులు దానికి సంబంధించినటువంటి మన సమస్య ఏదైతే దానికి సంబంధించినటువంటి మనుషులను పట్టుకోవటానికి ప్రయత్నం చేస్తారు, వారి యొక్క సమస్యకు పరిష్కారం దొరుకుతుంది అని. సత్యమే, ఖచ్చితంగా వారిని ఆశ్రయించాలి. దానికంటే ప్రాముఖ్యంగా దేవునిని ఆశ్రయించాలి, విశ్వసించాలి. ఆయన మాత్రమే మన సమస్యలకు శాశ్వత పరిష్కారాన్ని ఇవ్వగలిగిన గొప్ప దేవుడు. ఆయనే మనుషుల హృదయంలో నీ పట్ల నా పట్ల జాలిని కలిగించగలిగిన దేవుడు. దేవుడు వారి హృదయమందు పని చేయకపోతే కనుక ఏ మనుషులు మనకు సహాయం చేయరు. అలాగని నీకు సహాయం చేసిన వారు దేవుడు మాత్రం కాదు. వారిలో ఉండి దేవుడే నీకు సహాయం చేయించాడు అని కృతజ్ఞతాస్థుతులను దేవునికి ఎల్లప్పుడూ కూడా చెల్లించేవారిగా మనం ఉండాలి. యోహాను సువార్త ఆరవ అధ్యాయము అరవై ఆరు అరవై ఏడు వచనాలను చదువుకుందాము. కాబట్టి యేసు, మీరు కూడా వెళ్ళిపోవలనని ఉన్నారా అని పన్నెండు మందిని అడుగగా, సీమోను పేతురు, ప్రభువా, ఎవని యొద్దకు వెళ్ళుదుము? నీవే నిత్యజీవపు మాటలు గలవాడవు అనెను. సహజంగా మానవుని యొక్క పరిస్థితి ఏంటి? అతడు తన యొక్క అవసరతల కొరకు ఎవరి యొద్దకు వెళతాడు? మరణము తరువాత అతడు ఎవరి యొద్దకు వెళతాడు? సహోదరులారా, ఆలోచించండి. సమస్యలు ఎక్కువగా ఉన్నప్పుడు ఆ సమయమున మనము ఎవరి దగ్గరికి వెళతాము? హన్నా సంతానము లేనటువంటి స్త్రీగా ఉంది. ఆమెను భర్త ఎంతో ఆదరించాడు. కానీ ఆమె యొక్క దుఃఖానికి ఏమాత్రము కూడా ఓదార్పు దొరకలేదు. ఆమె ఎవరి దగ్గరకు వెళ్ళింది? చివరకు దేవాలయానికి వచ్చి ప్రభు పాదాల మీద పడి ఏడుస్తూ ప్రార్థన చేస్తుంది. దేవుడు ఆమెను జ్ఞాపకం చేసుకుని సమూయేలునిచ్చాడు. సమూయేలు మాత్రమే కాక ఇంకా ఐదుగురు బిడ్డలను కూడా దేవుడు దయచేశాడు. సహోదరులారా, సమస్యలతో సతమతమైపోతున్నప్పుడు మనుషుల యొద్దకు పరుగు పెట్టవద్దు, ప్రభు యొద్దకు పరుగు పెట్టండి. ప్రభు దగ్గర వెదకండి. మనకు భయం కలిగినప్పుడు ఎవరి యొద్దకు వెళుతున్నాము? భయము అనేది మానవుని యొక్క బద్ధ శత్రువు. యోబు గ్రంథము మూడవ అధ్యాయము ఇరవై ఐదో వచనంలో యోబు భక్తుడు ఇలా రాస్తున్నాడు: ఏది వచ్చునని నేను బహుగా భయపడితినో అదియే నాకు సంభవించుచున్నది, నాకు భీతి పుట్టించినదే నా మీదికి వచ్చుచున్నది అని యోబు తన గ్రంథమందు రాసుకుంటున్నాడు. అనేక వ్యాధులకు కారణమవుతూ ఉంది.
గుర్తు తెలియనటువంటి భయము అనేక హృదయాలను పట్టి పీడిస్తూ ఉంది. పేతురు యొక్క జీవితములో ఒక దినము భయంకరమైన తుఫాను వచ్చింది. అతడు గాలిని చూచి భయపడి మునిగిపోసాగాడు. ప్రభువా, నన్ను రక్షించు అని కేకలు వేశాడు. వెంటనే యేసయ్య చెయ్యి చాపి అతన్ని పట్టుకొని, అల్పవిశ్వాసి, ఎందుకు సందేహపడితివని అతనిని అడిగాడు. ఈ మాటలు మనకు మత్తయి సువార్త పద్నాలుగవ అధ్యాయము ముప్పై ముప్పై ఒకటి వచనాల్లో మనకు కనబడుతూ ఉన్నాయి. సహోదరులారా, మీ జీవితంలో కూడా చితికిపోయి ప్రమాదాలకు గురైపోయినప్పుడు ఎవరి యొద్దకు వెళుతున్నారు? యేసయ్య ఒక్కడు మాత్రమే గాలిని సముద్రమును గద్దించి నిమ్మళపరచగలిగినవాడు. ఆయన యొద్దకు రండి. ఆయన మీ భయములన్నిటిలో నుండి మిమ్ములను రక్షించబోతున్నాడు. వ్యాధి సంభవించినప్పుడు మనము ఎవరి యొద్దకు వెళుతున్నాము? పరిశుద్ధ గ్రంథములో ఆసా అనే రాజును గూర్చి మనము చాలాసార్లు విన్నాము, చదివాము కూడా. ప్రభు అతన్ని ఆశీర్వదించి శత్రువులపై జయాన్ని అనుగ్రహించి హెచ్చించాడు. కానీ అతడు యెహోవాను విసర్జించెను అనేటువంటి మాట రెండు దినవృత్తాంతాల గ్రంథము పదహారవ అధ్యాయము పన్నెండవ వచనంలో మనం చూస్తూ ఉన్నాము. ఆసా తన ఏలుబడియందు ముప్పది తొమ్మిదవ సంవత్సరమున పాదములలో జబ్బు పుట్టి తాను బా బహు బాధపడినను దాని విషయముల దాని విషయములో అతడు యెహోవా యొద్ద విచారణ చేయక వైద్యులను పట్టుకొనెను అని రాయబడింది. ఈ మాటలు చూస్తున్నప్పుడు మీకేమనిపించింది? ఎన్నోసార్లు ఆసాకు దేవుడు జయాన్నిచ్చాడు. ఈ మారు అతడు జబ్బు పడినప్పుడు దాని విషయంలోనంట యెహోవా యొద్ద విచారణ చేయలేదు. అంటే దేవుని యొద్దకు వెళ్ళలేదు, దేవుని మీద ఆధారపడలేదు, వైద్యులను పట్టుకున్నాడట. దాని యొక్క ఫలితముగా అతనికి మరణము సంభవించింది. ఒకవేళ దేవుని మీద ఆధారపడి ఉంటే అతనికి ఆయుష్ పెరిగేదేమో. ఇలాంటి పరిస్థితులలో, అనారోగ్య పరిస్థితులలో, మానసికమైనటువంటి ఒత్తిడి మధ్యలో చాలామంది మాంత్రికులను ఆశ్రయిస్తూ ఉంటారు, భూత వైద్యులను ఆశ్రయిస్తూ ఉంటారు. దీని వలన మనకి ఏమి ప్రయోజనము? ప్రభు దగ్గరకు రండి, ఆయన నిశ్చయముగా నిన్ను స్వస్థపరిచి ఆశీర్వదించే దేవుడు. మరణము సమీపించినప్పుడు ఎవరి యొద్దకు మనం వెళుతున్నాము? ఎవరి దగ్గరకు వెళితే ఆయుష్ పెరుగుతుందో తెలియక చాలామంది మరణములోనికి వెళ్ళిపోతున్నారు. కీర్తనల గ్రంథము డెబ్బై మూడవ కీర్తన ఇరవై ఐదవ వచనంలో దావీదు ఇలా రాస్తున్నాడు: ఆకాశమందు నీవు తప్ప నాకెవరున్నారు? నీవు నాకుండగా లోకములోనిది ఏదియూ నాకక్కరలేదు అంటున్నాడు. యెహోషువ గ్రంథము ఇరవై నాలుగవ అధ్యాయము పదిహేనవ వచనంలో చూస్తే, నేనును నా ఇంటి వారును యెహోవానే సేవిస్తాము అని చెప్పి యెహోషువ అంటున్నాడు. మరి మన తీర్మానాలు ఎలా ఉన్నాయి? మనం ఎవరిని ఆశ్రయిస్తున్నాము? మన పరిస్థితులు ఏవైనప్పటికీ కూడా వాటిలో నుండి బయటకు తీసుకుని రాగలిగిన గొప్ప దేవుడున్నాడు. ఆయనే మన ప్రభు అయినటువంటి యేసు. ఆయనను ఆశ్రయించండి, మేలు పొందండి. ప్రార్థన చేసుకుందాము. ప్రార్థనను వినటం కాదు, ప్రార్థనలో మీరు కూడా ఏకీభవించి ప్రభుతో మాట్లాడటం ప్రారంభించండి. అప్పుడు మీ ప్రార్థనకు మీరు జవాబును పొందుకోగలుగుతారు. స్తోత్రములు నాయనా, కృపాసత్య సంపూర్ణుడా, నీ పరిశుద్ధమైన పాదములకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాను తండ్రి. ఈ యొక్క దినము అయ్యా మీరు వాక్యము ద్వారా మాతో మాట్లాడారు. దేవా, సమస్యలు వచ్చిన సమయంలో, భయము కలిగిన సమయంలో, వ్యాధి కలిగిన సమయంలో, మరణానికి సమీపించిన సమయంలో మనుషులు నాయనా దేని దేనినో వెతుకుతూ ఉన్నారు. ప్రవ్వా, మేము పరిస్థితులను బట్టి భయపడి నిరాశపడిపోయి నాయన కృంగిపోతూ ఉన్నాము. మమ్మల్ని అందరినీ చూస్తున్నవాడవు, మా హృదయాలను చూస్తున్నవాడవు, మాలో ఉన్నటువంటి ప్రతి లోపములను కూడా చూస్తున్నవాడవు. దయచేసి క్షమించండి. పరిస్థితులు ఏవైనా కావచ్చు, నీ యొద్దకు వచ్చి పరిష్కారాన్ని వెతికేవారిగా మమ్మల్ని అందరినీ కూడా తయారు చేయండి. దేవా, నీ వాక్యంలో ఉన్న సత్యాన్ని గ్రహించి ప్రతి సమస్య యందు నీ పాదముల చెంతనైనా మేము వెతికి సమాధానాన్ని పొందుకోవటానికి కృప చూపించండి. ఎందరు బిడ్డలైతే సమస్యలతో బాధపడుతున్నారో, ఎందరైతే తెలియని భయముల చేత, బయటకు చెప్పుకోలేని బాధల చేత బాధపడుతున్నారు, ఎందరైతే వ్యాధి చేత, బలహీనత చేత పీడించబడుతున్నారు, ఎందరైతే మరణానికి సమీపించి ఈ మాటలను ఆలకిస్తున్నారు, వారందరినీ కూడా నీ చేతుల్లో పెట్టుకుంటున్నాను నాయనా. మా విశ్వాసము మమ్మలను నిలవబెడుతుందని నీ వాక్యము సెలవిస్తుంది గనుక అయ్యా, మేము నా తండ్రి నాయన చెదిరిపోయేవారిగా, పడిపోయేవారిగా కాక విశ్వాసముంచి నీ యొక్క కార్యాలను మా జీవితంలో చూసేవారిగా మమ్మలను ధైర్యపరచండి. ఈ మాటలను ఓపికతో ఆలకించిన ప్రతి బిడ్డలను కూడా పేరు పేరున మీరు దీవించి ఆశీర్వదించండి. బిడ్డలు ఏది ప్రారంభించినా, ఎక్కడికి వెళుతున్నా, వారి హృదయంలో ఏదైతే నీకు చెప్తూ ఉన్నారో ప్రభువా, ఆ విషయంలో తప్పకుండా వారికి సహాయం చేయండి. వారికి ఉన్న ప్రతి కొదువులను కూడా తీర్చండి. అయ్యా, మమ్మల్ని అందరినీ నీ రాకడ కొరకు సిద్ధపరచమని, ఈ దినమంతా కూడా నీ ఆశీర్వాదాన్ని మాపై కుమ్మరించమని యేసు పరిశుద్ధ నామమున అడుగుతున్నాను తండ్రి, ఆమెన్. ఈ మాటలు గనక మీకు ఆశీర్వాదకరంగా అనిపించినట్లయితే తప్పకుండా అనేకులకు షేర్ చేయండి. కామెంట్ రూపంలో మాకు తెలియచేయండి. దేవుడు మిమ్ములను దీవించునుగాక. ఆమెన్.